పద పద వెన రోలరు రథమా, పద పద వెన రోలరు రథమా, లారి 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 లాలి లా లారి లాల లాల నా నా రథమా నా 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 నా.
ఏమండి, పెళ్లి నాటికైనా చేరతామా దీంట్లో?
పెళ్లికెళ్తూ కూడా ఈ రోలర్ మీద ఏంటి నాన్న, ఎంచక్కా కారులో వెళ్ళొచ్చు కదా.
ఓరి ఎదవా, ఇది అచ్చొచ్చిన రోలరు. ముప్పై ఏళ్ల క్రితం మీ అమ్మని తగిలించుకోవడానికి విజయవాడ నుండి శ్రీకాకుళం వరకు ఈ రోలర్ మీదే వెళ్ళాను రా.
వచ్చారులేండి, ముహూర్తం అయిపోయిన మూడు నెలలకు వచ్చారు. ఆ ముహూర్తానికి మా అక్కకు పెళ్ళైపోయి నేను బుక్ అయిపోయాను.
సెటప్ సెటప్ అయిపో, నన్నేమనంటే అప్పుడం అయిపోతావే. నన్ను ఎవరనుకుంటున్నావే? జై కామరాజు వడయార్ అంటే మైసూర్ రాజేష్ ఆఖరి వంశం అన్నమాట.
ఓహో.
మా తాతలంతా ఏనుగులు ఎక్కారే, ఏనుగులైతే మేత బొక్కని ఏనుగులు అమ్మేసిన నీ రోలర్ మెయింటైన్ చేస్తున్నాను. పిచ్చిదానా. పద పద వెన రోలరు రథమా.
రండి, ఇలా కూర్చోండి. ఎక్స్క్యూజ్ మీ, ఒక్క నిమిషం.
నమస్కారం.
నమస్కారం, కూర్చోండి. బాగున్నారా?
లక్ష
రెండు లక్షలు.
బాబు, నువ్వు వెళ్ళి పని చూసుకో.
అమ్మా, ఒక్కసారి.
అరే లేమ్మా, ఏమిటి ఏమిట్రా ఇది?
అమ్మా నాన్నల మాట విని చెడ్డగా ప్రవర్తించాను, నన్ను క్షమించండి అత్తయ్య. బుద్ధి వచ్చింది.
బాగా బుద్ధి వచ్చిందా?
నువ్వు ఊరుకోరా. అవే మాటలమ్మా, ఏదో చిన్నతనం. నిన్నంత మాత్రం అర్థం చేసుకోలేనా? పిచ్చి పిల్ల, లోపలికి వెళదాన్రా.
Mm.
అత్తయ్య,
ఏమిటి, ఏమైందమ్మా?
తప్పుల మీద తప్పులు చేసి మావయ్య గారి మొహం చూడాలంటేనే నాకు తల తీసేసినట్టుంది.
రాణి,
నాకు రంగ అసలు వరుస కన్నయ్యా, మరో వరుసకి బావా. ఇప్పుడు ఆయన ఏమని పిలవాలి?
రంగా అని పిలువమ్మా.
ఆహా,
మహారాజా మహారాజా, మీరు ఎప్పుడైనా జైలుకి వెళ్ళారా?
అబ్బా, ఒకే ఒక్కసారి ఒకే ఒక్క రోజు వెళ్ళాను. అది నా రోలర్ కింద పంది పిల్ల పడితే.
అక్కడ కోడికల కొండలరావుని చూసారా?
ఆయన ఎవరు?
నా మొగుడు.
ఆ
ఆ ఈ చాలు గాని ఇంక చూసుకోండి పెళ్ళి.
ఏంటది?
అత్తయ్య, అందరూ నా వంక మీ అబ్బాయి వంక చాలా హీనంగా చూస్తున్నారు.
మళ్ళీ ఏమిటమ్మా?
పరువు గల ఈ కుటుంబ గౌరవం నిలబెట్టడం కోసం మేమిద్దరం ఏదైనా వెళ్ళిపోయి బ్రతకాలనుకుంటున్నాం.
అయ్యో, ఇంత చిన్న విషయానికని ఎక్కడికో పోవడం ఎందుకమ్మా? మీ మామయ్య గారితో చెప్పి డబ్బుకి ఏర్పాటు చేస్తాను. ఏదో వ్యాపారం చేసుకోండి.
ఉమ్మడాస్తితో వ్యాపారం చేసి రేపు పొద్దున దివాళా తీస్తే ఆ భారం మొత్తం కుటుంబం మీద పడుతుంది. అందుకని ఇద్దరి కొడుకులకి చెందవలసిన ఆస్తి ఎవరిది వారికి పంచేస్తే మీకే బాదరబందీ ఉండదు
దీన్ని తగలబెడతానికి పెద్ద దివిటీ అక్కర్లా, చిన్న అగ్గిపుల్ల చాలు. ఆ అగ్గిపుల్లే నీ కోడలు నా కూతురు అన్నమాట.
కదత్తయ్యా?
ఈ కొడుకులిద్దరూ దేవాలయంలో గబ్బిలాయిలన్నమాట.
అమ్మా,
ఈ ఇంట్లో అన్ని అన్యాయాలు జరుగుతున్నాయి నాన్న.
ఏమైందమ్మా?
మా మరిది ఆస్తిలో వాటా కోసం ఏవేవో ఎత్తులు వేస్తున్నాడు. ఈయన వరుస కూడా పంపకం మీదనే ఉంది.
అంతేనమ్మా, తల్లిదండ్రులు చూసేది పిల్లల పెంపకం, పిల్లలు చూసేది ఆస్తుల పంపకం.
ఛ, మా మరిది చాప కింద నీరైతే ఈయన జేబులో తేల్లా కనిపిస్తున్నారు.
నో!
ఏమయ్యా రఘురామయ్యా, మీసాలొచ్చాక కొడుకుల్ని దూరంగా ఉంచాలి, పెళ్ళాలొచ్చాక అంటరాని వాళ్ళుగా చూడాలి. అది చేతకాక నా కొడుకులు నా బిడ్డలు నా సంతానం అని పట్టు కూర్చుంటే వాళ్ళు మాత్రం ఎంతకాలం ఊరుకోగలరయ్యా? పాపం అమాయకులు కాబట్టి, పెళ్ళాల పైట చెంగుల్ని పాము పడగలనుకుని భయపడే పసిపిల్లలు కాబట్టి ఇన్నాళ్ళు ఆగారు. ఇప్పుడు అడుగుతున్నారు. అడిగితే కాదంటానికి నువ్వెవరివయ్యా? పంచు పంచు ఆస్తుల్ని.
రంగా, నువ్వు కూడా.
పెద్దోడు చిన్నోడు చెప్పిందే కరెక్ట్ అంటున్నాను. చెప్పింది చేసి నీ పెద్దరికం కాపాడుకో.
రే రంగా, నువ్వు వాడితో చేరి నన్ను వెన్నుపోటు పొడుస్తావురా.
పెద్ద పెద్ద వాళ్ళకి తప్పట్లేదు వెన్నుపోట్లు, నువ్వెంత? ఇప్పుడు నువ్వు ఆస్తి పంచకపోతే రేపు నీ కొడుకుల మాటల పోట్లు, కోడళ్ళ చేతి పోట్లు, కోర్టుల నోటీస్ పోట్లు, పోట్లు పోట్లు అన్ని పోట్లే. జాగ్రత్త.
రంగా, అందరూ ఒకటిగా కలిసినప్పుడు ఆస్తి పంపకాలు ఎందుకురా?
అమ్మా, ఈ చేతి వేళ్లున్నాయి, ఇవి అన్నం కలుపుకోవడానికి, తినడానికి, కడుక్కోవడానికి కలిసి ఉంటాయి. తిన్నాక వేటికవే నీకు నువ్వే నాకు నేనే అని మళ్ళీ మళ్ళీ దూరం అవుతాయి. నీ శరీరంలోని భాగాలే ఒకటిగా ఉండనప్పుడు నీ కడుపులో పుట్టిన బిడ్డలు మాత్రం ఒకటిగా ఎలా ఉంటారు? ఎందుకు ఉండాలి?
రంగా, ఎందుకురా ఎందుకురా అందరూ కలిసి ఆయన్ని చిత్రహింస చేస్తున్నారు? అమ్మా, చిన్న కొడలా, గొడవలు ఆపేసి భోజనానికి రండి.
ఏ విషయం తేలేదాకా మేమెవరం భోజనాలు చెయ్యం.
రండి రండి. ఏమండి, ఎందుకండి ఈ పట్టుదలలు? వాళ్ళు చెప్పినట్టు చెయ్యండి, ఆస్తి పంచేయండి.
పెళ్ళ మాటలు వినడానికి నేను నీ కొడుకుల్లా చావటాను. కానీ
ఏమండి, వాళ్ళ మాట వినండి. మనకు పెళ్ళయ్యాక నేను అడిగే మొదటి కోరిక, చివరి కోరిక ఇదేనండి. ఆస్తి పంచలేదన్న కోపంతో రేపు నేను చచ్చాక నాకు తల కొరవ పెట్టకపోతే అది ఎంత బాధ ఆలోచించండి.
లక్ష్మి, వాళ్ళు మనిషిని, నువ్వు మనసుని చంపుతున్నారే. వద్దు, నాకు ఈ దరిద్రం వద్దు, వద్దు. అందరూ వినండి, నేను నా ఆస్తిని నా కొడుకులకి పంచుతున్నాను. నిజానికి నా ఆస్తిని మూడు భాగాలు చేయాలి. రెండు భాగాలు నా కొడుకులకి, ఒక భాగం నాకు, నా భార్యకి. పేపర్లు తెచ్చుకోండి, ఈ ఆస్తి మొత్తం పంచేస్తాను. కానీ ఒక్క విషయం, ఒక్క విషయం, నా భాగం కూడా నా కొడుకులిద్దరికీ దానం చేస్తున్నాను. ఎందుకో తెలుసా? వాళ్ళు ఆస్తి లేకపోతే బతకలేని చవటలు గనక.
నాన్న, మీ భాగం నువ్వు పంచడానికి వీల్లేదు.
పండి. రేయ్, అది నా ఇష్టం రా.
ఆవేశంలో తొందరపడుతున్నావు. బతికున్నంతకాలం బిడ్డలపై ఆధారపడి ఉండాలి. కాకి కెంగిలి విసురుతారు, కుక్క కన్నం పెడతారు గాని ఆస్తి లేని తల్లిదండ్రులకు ఖాళీ కంచ కూడా వాసం చూపించరు.
యా, ఏ ఇప్పుడు నీతులు చెప్తున్నావా? ఇందాక నాకు, ఇప్పుడు నా కొడుకులకి వెన్నుపోటు పొడుస్తున్నావా? రే, పంపకాలు పూర్తయ్యేదాకా నువ్వు లోపలికి వస్తే నిన్ను చంపుకు తినంత ఒట్టు. పో బయటికి పోరా.
పోతాను నాన్న, పోతాను. కానీ కానీ నేనేం చెప్పాను, ఎందుకు చెప్పానో కాస్త ఆలోచించుకో, ఆలోచించుకో. మందుకు పుట్టిన బిడ్డలు బ్రాండీ, విస్కీ, రమ్ము, జిన్ను, సారా, బీరు ఇవేవి తాగినా వచ్చేది ఒక్కటే, కిక్కు. కిక్కు. నిషాలో, కిక్కులో, మత్తులో, తూలుడ్లో, పేలుడ్లో తేడాలు లేవు. కానీ ఒక్క తల్లి కడుపున పుట్టిన బిడ్డల్లో ఎందుకున్నాయి తేడాలు? ఎందుకొచ్చాయి తేడాలు? ఆ రఘురామయ్య ఇవన్నీ ఆలోచించాడా? నేను చెప్పినా చీపోని బయటికి. చచ్చాక kodukulu కొరివి పెడితే డైరెక్ట్ గా కోరమండల్ ఎక్స్ప్రెస్ లో స్వర్గానికి వెళ్ళొచ్చని పిచ్చి ఆశతో బతికే తల్లిదండ్రులారా, మీరు బతికున్నప్పుడు మీ kodukulu మిమ్మల్ని కాకుల కంటే హీనంగా చూస్తారు. మీరు చచ్చాక మీకు పెట్టిన పిండాలు తినమని అదే కాకుల్ని కావ్ కావ్ కావమని పిలుస్తారు. ఖబర్దార్.